క్రిస్మస్ పండుగ వేళల్లో సహజంగా శాంతా క్లాజ్ గుర్తుకు వస్తాడు. నిరుపేదలు, చిన్నారులకు బహుమతులిస్తూ వారి ముఖంలో చిరునవ్వులు, ఆనందాన్ని నింపుతూ సందడి సందడి చేస్తుంటాడు. ఆకాశం నుండి గుర్రపు బగ్గీలో ఇంటి ముందుకొచ్చి బహుమతులిస్తుంటాడు. అయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో జై భీమరావు భారత పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ వినూత్నంగా శాంతా క్లాజ్ వేషంలో బుల్లెట్ బండెక్కి సత్తెనపల్లి పురవీధుల్లో తిరుగుతూ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఒక రాజకీయ నాయకుడిగా ప్రజల సమస్యలపై నిత్యం గళమెత్తే జొన్నలగడ్డ వినూత్నంగా శాంతా క్లాజ్ వేషంలో బుల్లెట్ బండెక్కి ప్రజల్ని పలకరించుకుంటూ వెళ్తుండటంతో చూపర్లను అలరించారు.
నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, జై భీమరావు భారత్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు. అలాగే రేపు సత్తెనపల్లి సార్వత్రిక ఎన్నికలకి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. మా పార్టీ అధినేత జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో నిరుపేదలు రేపు క్రిస్మస్ పండుగ సందర్భంగా నిరుపేదల ఇంట్లో కూడా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో మా పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి నిత్యావసర సరుకులు అలాగే నూతన వస్త్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. అంటే పండగ సమయంలో శాంతాక్లాజు ఎలాగైతే పండగ ముందు రోజు ఒకరోజు వాళ్ళ ఇంట్లో వెలుగులు నింపాలని చెప్పేసి అని ఆ డ్రెస్సులో వచ్చి వాళ్ళకి బహుమతులు ఇస్తాడో, అదేవిధంగా నిరుపేదలు కూడా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో అదే శాంతాక్లాజ్ డ్రెస్సులో ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో నిరుపేదల ఇంటికి వచ్చి వాళ్ళకి నిత్యావసర సరుకులు, అలాగే చికెను, అలాగే బియ్యము, ఆయిల్ ప్యాకెట్, నూతన వస్త్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాను సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు. నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్. ఈ సత్తెనపల్లిలోనే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. మొదట్లో లెక్చరర్గా చేసి ఈ సత్తెనపల్లిలో 3 సంవత్సరాల పాటు అధ్యాపకుడిగా పనిచేశాను. ఆ తర్వాత జర్నలిస్ట్గా దాదాపు 12 సంవత్సరాలు పనిచేశాను. ఇప్పుడు సత్తెనపల్లిలోనే న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు రాజకీయాల్లోకి రావడం జరిగింది. జై భీమరావు భారత్ పార్టీ తరఫున రేపొద్దున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఈ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రాబోయే రోజుల్లో మీ యొక్క అమూల్యమైన ఓటును ప్రజాస్వామ్యాన్ని ఎవరైతే పరిరక్షణ చేస్తారో, అలాగే ప్రజా